ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏమనుందంటే రెండు మూడు వచనాల్లో రెండు మూడు వచనాల్లో గనులైన వారు ఏలాలి. గనులు దేవునికి అనుకూలంగా లేరు గనుక దేవుడు ఏం చేశాడు? బాలులను ఏర్పరిచినాడు. ఆరో వచనం చూడండి. ఒకడు తన తండ్రి ఇంట తన సహోదరుని పట్టుకొని, నీకు వస్త్రం కలదు, నీవు మా మీద అధిపతివై ఉందువు, ఈ పాడైన స్థలము నీ వశము నిండుము. ఎవరికి వాడే అధికారులను ఎన్నుకుంటున్నారు. యెరూషలేములో ఆ దుర్భర స్థితి వచ్చింది. ఈ ప్రవచనము ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఎక్కడ చూసినా రాజకీయ జ్ఞానాన్ని కలిగి ఉండి రాజకీయంలోనికి రావటం లేదు. డబ్బును బట్టి, మాటను బట్టి రాజకీయంలోనికి వస్తున్నారు. ప్రజలు కూడా ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఎందుకనంటే అతడు మాకు రోడ్డు వేయించాడు, అతడు మాకు డబ్బు ఉంది, అంతే కదండి. కానీ ఆ వ్యక్తికి ఏముండాలని దేవుడు చెప్తున్నాడు? ప్రజలను ఏలే జ్ఞానాన్ని ఉండాలని. కానీ ఈ దినాల్లో అలాంటి జ్ఞానం లేకపోయినా డబ్బుంటే పరిపాలనకు వచ్చేస్తున్నారు. ఎనిమిదవ వచనం చూడండి. యెరూషలేము పాడైపోయెను, యూదా నాశనమైను. ఎందుకు? పరిపాలనకు సరిగా లేరు. యెహోవా మహిమగల దృష్టి తిరుగుబాటు చేయనంతగా వారి మాటలు క్రియలను ఆయనకు అనుకూలంగా లేవు. ఎలా ఉన్నాయండి? ప్రతికూలముగా ఉన్నవి. వారి ముఖ లక్షణమే వారి మీద సాక్ష్యం ఇచ్చుచున్నవి. తమ పాపమును మరుగు చేయక సొదొమ వారు వలె దాన్ని బయలుపరుచుదురు. తమకు తామే వారు కీడు చేసుకొని ఉన్నారు, వారికి శ్రమ. అయితే పదవచనములో మీకు మేలు కలుగునని నీతిమంతునితో చెప్పము. అవును, ప్రజలు ఎలా పాడైపోయినా ప్రజలలో ఉన్న విశ్వాసులు నీతిమంతులుగా దేవుడు ఇచ్చేవాడుగా ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి. మనమేమో వారు క్షేమం కొరు కొరకు ప్రార్థన చేస్తున్నాం. కొందరు కోరట్లేదు కదా, ఇందా చెప్పాను కదా, జాగ్రత్త. మీ ప్రార్థనలు హెచ్చుగా ఉండాలి, మీ భక్తి జీవితం హెచ్చుగా ఉండాలి.
కాబట్టి మీరు ఈ భూమి మీద ఎందరు చెడిపోయినా నీతిమంతులుగా ఉంటే మీకు మేలే ఆయన చేస్తాడు, మీకు మేలే చేస్తాడు. పదకొండు పన్నెండు వచనాలకు వచ్చేయండి. దుష్టులకు శ్రమ, వారి క్రియలు ఫలము వారికి కలుగునని నా ప్రజల విషయమే నేనేమందును? బాలురు వారిని బాధ పెడుతున్నారు, స్త్రీలు వారిని ఏలుచున్నారు. ఇప్పుడు కుటుంబాలు అలాగే జరుగుతున్నాయి. ఇక్కడున్న సహోదరులు ఎప్పుడూ కూడా మీ భర్తల్ని ఏలేగా చేయకండి. భర్తల్ని మీరు ఏలేగా చేస్తే దేవుని అధికారము, దేవుని మహిమ అక్కడ పోనట్టే. అది గుర్తుపెట్టుకోండి. అయితే సహకరించండి, సహకరించండి. ఎలాగంటే పనికి వెళ్తున్నారు, వస్తున్నారు, ఇలా చెయ్యండి, మీ ఆలోచన ఇవ్వండి, మీ ఐడియా ఇవ్వండి, మీ ఐడియా ఇవ్వండి, మీ ఆలోచన ఇవ్వండి. ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి భార్యాభర్తలుగా ఉన్నవారు. రెండవ రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనములో అక్కడ సునేమి పట్టణస్థురాలు ఉంది కదమ్మా. సునేమి పట్టణస్థురాలు ఇంటికి ఎలీషా ప్రవక్త వస్తూ వెళ్తూ ఉండేటట. అప్పుడు ఆమెకు ఆమె ఆయనకు భోజనం పెడుతూ బలవంతం చేస్తున్నారు, భోజనం తినాలయ్యా మా ఇంటి దగ్గర నువ్వు భోజనం తినాలని బలవంతం చేస్తే వచ్చినప్పుడల్లా ఇంటి దగ్గర భోజనం చేసి వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తూ వస్తూ ఉన్నప్పుడు పెనిమిటితో చెప్పిందంట. ఏమని? ఏం చెప్పింది? మర్చిపోయానమ్మ, నువ్వు చెప్పు. ఏం చెప్పింది నువ్వు చెప్పు. గోడ మీద ఒక గది కట్టి, గోడ మీద ఒక గది కట్టి మంచం వేసి దీప బుడ్డు పెట్టి మన మరి నీటి బుడ్డు పెట్టి చేద్దాము అని భర్తకు ఆలోచన ఇచ్చింది. భార్య ఆ ఆలోచన అంగీకరించాడు. వెంటనే మిద్ది మీద ఒక గది కట్టాడు. అలా ఉండాలి. ఆలోచన ఇవ్వండి, రెచ్చగొట్టకండి, రెచ్చగొట్టకండి, ఏలుబడి చేయకండి. గుర్తుపెట్టుకోండి, ఆలోచన వేరు, ఏలుబడి ఏరు. ఏమయ్యా ఇలారా ఇలారా ఇచ్చేయి. అదేంటి అదేంటి ఏలుబడి. మీరు ఇలా చేస్తే బాగుండదు అనుకుంటున్నాను, మీరు ఇలా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేది ఆలోచన. కాబట్టి ఆలోచన ఇవ్వాలి, సహకారం ఇవ్వాలి. కాబట్టి సమూయేలుకి బాగా తెలుసు వచ్చును, మీకు కూడా తెలుసు. మంచి ఆలోచనలు ఇవ్వండి, పిల్లలకు కూడా ఆలోచనలు ఇవ్వండి. అందరూ ఒక్క మాట మీద మనం ఎలా ఉండాలి, మన రుణాలు తీర్చుకోవాలి, మనం ఇతరులకు చేజార్చకుండా బతకాలి అని ఇలాగా మంచిగా సంపాదన చేసుకోవటానికి ఆలోచన చేసుకోండి. రిచ్గా ఏది కొనేసి పాడేసి పాడు చేయకండి. రండి, ఇక్కడ యెషయా గ్రంథంలోకి వచ్చేయండి. ఏమనున్నారండి? బాలురు వారిని బాధ పెడుతున్నారు, స్త్రీలు వారిని ఏలుచున్నారు. నా ప్రజలారా మీ నాయకులు త్రోవ తప్పించు వారు. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే వీరి కొరకు బాధపడుతున్నాడు, వీరికి శ్రమ అంటున్నాడు. పదకొండవ వచనం చూడండి, దుష్టులకు శ్రమ. పదకొండవ వచనము, దుష్టులకు శ్రమ. పద్నాలుగో వచనానికి వచ్చేయండి. యెహోవా తన జనులు పెద్దలను వారి అధిపతులను విమర్శింప వస్తున్నాడు. మీరే ద్రాక్ష తోటను ఏం చేసామంటున్నారండి? తినివేసిరి, తినివేసిరి. పదిహేను వచనం చూడండి. నా ప్రజలను నలగొట్టి మీరేమి చేయుదురు? బీదలు ముఖములను నూరి మీరేమి చేయుదురు? పోతూ ఉన్నాడు, వాపోతూ ఉన్నాడు. ఈ ఉజ్జియా కాలములో ఉన్న ప్రజలు మాత్రమే కాదు, నేడు మన గురించి కూడా వాపోతూ ఉన్నాడు. మనము ద్రాక్షవల్లి వలె ఉన్నాము, మనము బాగుగా ఉండాలని కోరుతున్నాడు. కాబట్టి జాగ్రత్త. ఇక పదహారు వచనము నుండి ఇరవై మూడు వచనం వరకు చదువుకోండి. వారు ఏమన్నారంటే, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండయ్యి. దేవుడు గర్వం కలిగిన స్త్రీలను గురించి చెప్పేటప్పుడు వారి అలంకరణ గురించి చెప్పినారు. అలంకరణ. దేవుడు ఈ అలంకరణ అలంకరించుకున్న స్త్రీలు గర్విష్ఠురాండ్రులై ఉంటారని ఎందుకు చెప్పాడు అలాగా? అవ్వ అనే అమ్మ ఎవరిని మోసం ఎవరు మోసం చేశారు? అపవాది. అపవాది మోసం చేసింది. అసలు అపవాది మనసు ఎలాంటిది? గర్వం. ఎందుకని అనగా ప్రభు వచ్చినప్పుడు నేను ఎందుకు లేచి నుంచోవాలని వ్యతిరేకంగా తిరిగిందంట. అందరూ సభలోనికి దేవుడు వచ్చినప్పుడు లేచి నుంచుంటే ఇది మాత్రం కూర్చునే ఉంది. కారణం ఏంటి తెలుసా? యెహెజ్కేలు గ్రంథం ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. చక్కగా అలంకరణ పొందుకుందంట. చక్కననే అలంకరణ పొందుకుంది. నేను మీ మీద ద్వేషంతో ఏం చెప్పట్లేదు, బైబిల్లో రాసినయే చూపెడుతున్నాను. ఏ ఈ అలంకరణ అనేది దేవుని దృష్టికి విరోధమైంది. కానీ ఆత్మీయ అలంకరణ ఉంది ఇందులో, ఆత్మీయ అలంకరణ ఉంది. నేను ఇవన్నీ వివరించి చెప్పడానికి టైం తీసుకోవటానికి ఇష్టపడతలేదు. ఎందుకనంటే మీరు దాన్ని రిసీవ్ చేసుకుని చెప్పిన వెంటనే మార్పు పొందాలి. మార్పు పొందలేకపోతున్నారు. మందిరంలో ఉంటున్నారు, మందిరంలో ఉంటున్నారు, చేస్తున్నారు. ఒక సహోదరి నిజానికి నేను ఒక తీర్మానం చేసుకుంటున్నానని మొట్టమొదటిగా నాకు చెప్పింది ఫస్ట్. ఆ తీర్మానం ఏంటంటే, ఆవిడ ఒంటి నిండా బంగారం ఉంది, నగలు ఉన్నాయి. ఆమె ఏం చెప్పిందంటే, నేను కొన్ని రోజులు పోయిన తర్వాత ఇలా ప్రార్థన చేసుకున్న తర్వాత నా ఒంటి మీద ఉన్న వస్తువులన్నీ తీసేయాలనుకుంటున్నానండి కృష్ణ గారు, మరలా నేను వాటిని ధరించకూడదని నేను అనుకుంటున్నానండి, నా కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నప్పుడు గంటన్నర కూర్చున్నాను అక్కడ. వాక్యమంతా చూపించాను, చెప్పాను. ప్రభా ఏమి తీసుకున్న నిర్ణయంలో చివరి వరకు కొనసాగేలాగా సహాయం చేయమని ప్రార్థన చేశాను, వచ్చాను. ఇప్పుడు అలాగే ఉంది ఆమె, ఇప్పుడు అలాగే ఉంది. ఆమె ఒంటిని ఏమీ ధరించుకోవట్లా. ఆవిడికి దేవుడు ఒక ఆలోచన ఇచ్చినాడు. మరి మీకు ఆలోచన ఇవ్వలేదా? మీతో మాట్లాడట్లేదు దేవుడు, వాక్యం మాట్లాడుతున్నాడు కదా. ఓకే, మీరు నిర్ణయం తీసుకోండి. దేవునికి అనుకూలంగా మీరు ఉండాలని ఒక్క చిన్న నిర్ణయమైనా తీసుకుంటే ఆ నిర్ణయాన్ని చివరి వరకు కొనసాగించాలని మనం చేస్తున్నాను. రండి, ఇప్పుడు మెడ చాచి నడుచుచు వారచూపులు చూచుచు కులుకుచు నడుచుచు తమ కాళ్ళ గజ్జెలను మ్రోగించుచున్నారు. పదహారు వచనంలో స్త్రీ చాలా జాగ్రత్తగా అనుకువగా నడాలి, మెడ చాచకూడదు. వారచూపులు ఎప్పుడు చూడకండి. అలాగైనా చూస్తారా వారచూపులు? నాకు తెలదు అమ్మా. ఇలా చూస్తారా, ఇలా చూస్తారా, అలా ఏ సందర్భంలో చూడక నాకు తెలదు. అసలు వారచూపు అంటే ఏంటో నాకు తెలీదు. మీకు తెలిస్తే కనుక మా అనుకోండి. తర్వాత చూడండి, కులుకుచు ఏంటండి అది? కులుకుచు, జాగ్రత్త, కొలుక్కండి అమ్మ, కులుకుచు నడుచుచు. ఆ తర్వాత ఏంటండి, తమ గాళ్ళు కాళ్ళు. ఇది అస్సలు క్రైస్తవ స్త్రీలకి ఇది చాలా ప్రభు ఆత్మతో ఉండండి. ప్రభు ఆత్మ గజ్జులు సౌండ్ లాగా పుట్టాలి. ప్రభు ఆత్మ సౌండ్ రావాలి మీలో, పరిశుద్ధాత్మ అగ్ని సౌండ్ రావాలి, అంతేగాని ఈ సౌండు వద్దు. కాబట్టి ప్రభు సీయోను కుమార్తెలను ఏం చేస్తానంటున్నాడండి? నడినెత్తి బోడు ఆ తల గొరిగించేస్తానంటున్నాడు అన్నమాట. తల గొరిగించేస్తాను. ఇంకా భయంకరమైన మాట రాశాడు అక్కడ ఆయన, అలా చేస్తాను అంటున్నాడు. తర్వాత పద్దెనిమిదో వచనంకి వచ్చేయండి. ఆ దినమున యెహోవా గళ్ళు గళ్ళుమని వారి పాదభూషణములను సూర్యబింబ భూషణములను, చంద్రవంకలను భూషణములను, కర్ణభూషణములను, కడియలను, నాణ్యమైన ముసుకులను, కుల్లాయులను, కాళ్ళు గొలుసులను, వడ్డానములను, పరిమళ ద్రవ్యపు భరిణలను, రచ్చరేకులను, ఉంగరములను, ముక్కు కమ్మెలను, ఉత్సవ వస్త్రములను, ఉత్తరీయములను, పైటులను, చంచులను, చేతి అద్దములను, సన్నపు నారుతో చేసిన ముసుకులను, పాగాలను, సాలువులను ఏం చేస్తానంటున్నాడు ఆయన? తీసివేస్తాను అన్నాడు. తీసివేస్తాను అన్నాడు. ఆలోచించండి. యెహోవా గల్లు గల్లుమని వారి పాద భూషణములను, సూర్యబింబ భూషణములను, చంద్రవంక భూషణములను అన్నప్పుడు ఎలా ఉందంటే, ఫస్ట్ కాళ్ళు పాదాలకి తగిలించే వస్తువులు మొదలుకొని, ఇది నాకు తెలుసు అండి, మీకు తెలిసినా తెలకపోయినా, చంద్రవంకలం ఇక్కడ పిన్నెట్టి ఇలా ఏలాడదీస్తారు కదా, ఇలాగ ఏలాడదీస్తారు కదా, ఇలాగంటే ఇలాగడుతుంది, ఇలాగంటే ఇలాగడుతుంది. ఇది నాకు తెలుసు. చంద్రవంకలం అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు ఉన్నటువంటి ఈ వస్తువులన్నింటిని కూడా ఆయన తీసివేస్తాను అంటున్నాడు. కాబట్టి ఇవన్నీ ఎందుకు దేవునికి విరోధంగా ఉన్నాయి, అనుకూలముగా ఎంత మాత్రమును లేవు. కాబట్టి మనం ఏం చేయాలి? క్రైస్తవులుగా ఉన్న మనం ఏం చేయాలి? దీనికి క్రైస్తవులకి సంబంధం ఉందా లేదా? అసలు ఉంది. దీనికి క్రైస్తవులకి సంబంధం ఉంది. జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ పదిహేడు వచనంలో చూడండి, సీయోను కుమార్తెలు నడినెత్తి బోడి చేస్తాను అన్నాడు. నడినెత్తి బోడి చేస్తాను అన్నాడు అంటే సమరం చేసేస్తాను అని అన్నాడు కదండి. అసలు స్త్రీకి తల ఎంట్రుకలు ఎందుకు ఇచ్చాడు? దేవుడు పుట్టించాడు కదా, తల ఎంట్రుకలు ఎందుకు ఇచ్చాడు? చూడండి, మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయంలో కనపడుతుంది. ఈ అధ్యాయంలో భార్యాభర్తలకు ఉన్నటువంటి అర్హతలు ఉన్నాయి. క్రైస్తవ స్త్రీలు ఇలా ఉండాలని చెప్పబడుతూ వచ్చిందండి. ఆ ఐదో వచనంగా చదువుకోండి, చాలా విషయాలు ఉన్నాయి. చూడండి, ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవశించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును, ఎలాగనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును.
స్త్రీ ముసుగు వేసుకొనిన ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించు కొనవలెను. కత్తిరించుకొనుటైనను క్షౌరము చేయించుకొనుటైనను స్త్రీ అవమానమైతే ఆమె ఏం చేయాలి? ముసుగు వేసు కొనవలెను. పురుషుడైతే దేవుని పోలిక మహిమనై ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసు కొనకూడదు. స్త్రీ పురుషుని మహిమై ఉన్నది. ఏలయ పదకొండో అధ్యాయము ఐదో వచనము మొదటి కొరింథీ. అందరూ అక్కడికి రండి, పర్లేదు మళ్ళీ చదువుకుందాం. మొదటి కొరింథీ పదకొండు ఐదు నుండి నేను చదివాను. ఇందులోనే ఉంటాయి అన్నీ, మనకి అన్నీ ఇందులోనే ఉంటాయి. ఐదు నుండి చదివితే ఆయన ప్రార్థించేటప్పుడు ముసుగేసుకోవాలన్నారు. ముసుగేసుకోవాలి. ఏ స్త్రీ ముసుగేసుకోవాలి? పెళ్ళైన స్త్రీ. పెళ్ళి కానీ ఈ పిల్ల ఉందనుకో ముసుగేసుకోకూడదు, కానీ వేసుకోవటం నేర్పాలి. మీకు అర్థమైందండి? వాక్యానుసారంగా ఇప్పటి నుండి పిల్లలకు నేర్పాలి. అందుకనే వారు ముసుగేసుకోవాలని మనం చెప్పాలి. కానీ బైబిల్ అనుస ప్రకారంగా భర్త కలిగిన స్త్రీ ఏం చేయాలి? ప్రార్థన చేసిన ప్రవచించిన ముసుగుతోనే ఉండాలి. మీరు అలా చదువుకోండి. ఏడు వచనం కూడా కూడా వచ్చేయండి. అలాగా అంతా వచ్చేయండి. వచ్చేసిన తర్వాత పదో వచనం చూడండి. పదో వచనం లేక పదిహేను వచనం చూడండి. పదిహేను వచనం వచ్చేయండి, సరాసరి వచ్చేయండి అక్కడికి. ఇంటికాడ అన్ని చదువుకోండి. పదిహేను వచనం, స్త్రీకి తల వెంట్రుకలు ఎలా ఇచ్చారు? రైట్. స్త్రీకట తల వెంట్రుకలంట పైటు చెంగుగా ఇవ్వబడెను. స్త్రీకి తల వెంట్రుకలు పైటి చెంగుగా ఇవ్వబడెను. తర్వాత అండి పైటి చెంగుగా ఇవ్వబడెను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు. ఇప్పుడు ప్రపంచంలో చాలా రకరకాల మనుషులు ఉంటారు కదా. దేవుడు ఏం చెప్తున్నాడంటే ముసుగేసుకోండి అన్నాడు. అసలు తలంట్రుకలు ఎందుకు ఇచ్చాడంటే ఘనతగా ఇచ్చాడు, చెంగుగా ఇచ్చాడు. మీ తల వెంట్రుకలు పెంచుకొనుట మీకు ఘనత. భర్తకైతే తలంట్రుకలు పెంచకూడదు, ఘనత కాదు. స్త్రీ పెంచుకోవాలి. ఒకవేళ ఎవరైనా కనుక నేను అలాగా కాదు అనుకుంటే గనుక, ముసుగేసుకోకూడదు అనుకుంటే గనుక ఏం చేయాలంటున్నాడు? కత్తిరించుకోవాలి అన్నాడు. కత్తిరించుకోవాలి అన్నాడు. ఇప్పుడు ఏది ఎక్కువ? కత్తిరించుకోవటం ఎక్కువ, పెంచుకోవటం ఎక్కువ? అసలు పైటి చెంగుగా ఇచ్చాడు ఎంట్రుకలు పెంచుకొనుట ఘనత అన్నాడు కదండి. ఇప్పుడు ఏ స్త్రీ అని ఎలా పాలు పడాలి? కత్తిరించుకోవటం కాదు, పెంచుటయే. ముసుగు తీసి మాట్లాడటం కాదు, ముసుగేసుకునే ఉండాలి. కాబట్టి సీయోను కుమార్తెలు నడినెత్తిని బోడు చేస్తాను అంటున్నాడు. ఎందుకు అసలు ఘనతగా ఇచ్చిన ఎంట్రుకలు ఆయన ఎందుకు తీసేస్తానంటున్నాడు? ఈ ఎంట్రుకల ద్వారా దేవుణ్ణి ఘనపరచటం లేదు. అర్థమైందండి? ఈ ఎంట్రుకల ద్వారా దేవుణ్ణి ఘనపరచాలి. ఇందాక ఏ అమ్మ ఏదైనా మనము మర్యాదగా చక్కగా సాగిపోవాలి. దేవుడు మనకు మర్యాద నేర్పాడు కానీ ఆ మర్యాదను నేర్పలేదు. ఈ వాక్య తలంపులు మన హృదయంలో ప్రభు నింపి దీవించును గాక. ఆమేన్.